మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Khammam జిల్లా Congress పార్టీకి అండగా ఉందని C M Revanth Reddy C M Revanth Reddy అన్నారు. జిల్లాలోని మణుగూరులో Congress నిర్వహించిన ప్రజాదీవెన సభ లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి Khammam జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు అయ్యారన్న ఆయన ఒక రాజ్యసభ సీటు ఇచ్చామని పేర్కొన్నారు. Khammam జిల్లాలో Congress Congress అద్భుత విజయాలు సాధించిందని తెలిపారు. కార్యకర్తలు రక్తాన్ని చెమటగా మార్చి Congress ను గెలిపించారని చెప్పారు. Khammam జిల్లా Khammam పోరాటం, ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిందని తెలిపారు. గతంలోని Brs ప్రభుత్వం Brs గవర్నమెంట్ దళితులకు మూడు ఎకరాల భూమి, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు హామీతో మోసం చేసిందన్నారు. గత మూడు ఎన్నికల్లో Brs ను Khammam జిల్లా ప్రజలు గెలవనివ్వలేదని చెప్పారు. కేసీఆర్ ను ఉమ్మడి Khammam జిల్లా ప్రజలు నమ్మలేదని తెలిపారు. ఇలాంటి మరిన్ని Khammam వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.